హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో గురు పౌర్ణమి పూజా విధానం, గురు పౌర్ణమి రోజు గురువులను ఏ విధంగా ఆరాధించాలి, గురు బలాన్ని పెంచే త్రిమూర్తుల దీపం ఏ విధంగా వెలిగించుకోవాలి, ఏ నియమాలు పాటించాలి, ఏ సమయంలో వెలిగించాలి, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చూద్దామా మరి? ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు గురువులకే గురువైన వ్యాస మహర్షి జన్మించిన రోజు. అందుకే ఈ పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని, గురు పౌర్ణమి అని అంటారు. ఈ రోజే షిరిడి సాయిబాబా గారు కూడా జన్మించారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గురువు అనేవారు ఉంటారండి. వారు చూపించిన మార్గంలో, వారు నడిపించే మంచి మార్గంలో నడవాలని శాస్త్రం చెప్తుంది. వారు చెప్పిన మాటను విని వారు వద్దన్న పని చేయకుండా వారు ఏ విధంగా మంచిని నేర్పిస్తారో ఆ మంచిని నేర్చుకోవాలని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో గురువు అనేది ఖచ్చితంగా ఉండాలి. వారు చెప్పిన నియమాలను, వారు చెప్పిన మాటలను విని మంచి మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలండి. అయితే గురు పౌర్ణమి రోజు గురువుని ఏ విధంగా ఆరాధించుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. గురు పౌర్ణమి రోజు మనం సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని, వాకిట్లో చక్కగా ముగ్గులు పెట్టుకొని, గడపకు పసుపు రాసుకొని, గడపకు పూజ చేసుకొని, నిత్య దీపారాధన చేసుకొని, ఈ పూజను మనము పూజా మందిరంలోనైనా చేసుకోవచ్చు, సపరేట్ పీఠం పెట్టుకొని అయినా చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేనైతే సపరేట్ పీఠం పెట్టుకొని చూపిస్తున్నాను. సపరేట్ పీఠం పెట్టుకొని పీఠం పైన ఒక పసుపు రంగు వస్త్రం వేసి ఆ వస్త్రం పైన పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకొని ఇక్కడ నేను సాయిబాబా గారి విగ్రహం పెట్టుకున్నాను. మీరు దత్తాత్రేయుల వారి కానీ, రాఘవేంద్ర స్వామి కానీ, దక్షిణామూర్తి కానీ, శ్రీకృష్ణుడు కానీ, మీకు ఏ గురువు అయితే ఇష్టం ఉంటారో, మీకు ఎవరినైతే పెట్టుకొని పూజించుకోవాలనుకుంటున్నారో వారిని పెట్టుకొని మీరు పూజ అయితే చేసుకోవచ్చండి. సాయిబాబా గారు ఇక్కడ మనకు మంచిని నేర్పాడు, మంచి మార్గాన్ని చూపించాడు కాబట్టి, నీతిని బోధించాడు కాబట్టి నేను సాయిబాబా గారిని పెట్టుకున్నాను. మీరు ఎవరినైనా పెట్టుకోవచ్చండి. దత్తాత్రేయుల వారిని పెట్టుకోవచ్చు, దక్షిణామూర్తిని పెట్టుకోవచ్చు, రాఘవేంద్ర స్వామిని పెట్టుకోవచ్చు. ఏ గురువు మనము మంచి మార్గంలో నడుస్తున్నామో, ఆ గురువును అనుసరిస్తున్నామో ఆ గురువు ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను సాయిబాబా గారిని పెట్టుకున్నాను. విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోవచ్చు, లేదంటే ఫోటో కూడా పెట్టుకోవచ్చు అండి. చాలామంది ఇళ్ళలో అయితే సాయిబాబా గారి విగ్రహాలు ఉంటాయి కదా, విగ్రహం పెట్టుకున్నాను. లేదంటే దక్షిణామూర్తి, సాయిబాబా, దత్తాత్రేయులు అందరి విగ్రహాలు ఉంటే అన్నీ కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. అందరి గురువులకు కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను సాయిబాబా గారి విగ్రహం పెట్టి చూపిస్తున్నాను. మీరు ఇక్కడ దత్తాత్రేయుల వారిని, సాయిబాబాను, దక్షిణ అన్ని విగ్రహాలు ఉంటే అన్నీ కూడా పీఠం మీద పెట్టుకోవచ్చు. పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ సాయిబాబా గారి విగ్రహం పెట్టుకున్నాను. విగ్రహం పెట్టుకొని ఇంకా మనం ఏ పూజ చేసినా ముందు వినాయకునికి పూజ చేసుకుంటాం కాబట్టి వినాయకుని విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి, లేదంటే పసుపుతో గణపతిని తయారు చేసి పెట్టుకోండి. ఇంకొక చెంబులో నీళ్లు తీసుకొని అందులో 1 రూపీ కాయిన్ వేసి పసుపు, అక్షంతలు, పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక పువ్వు వేసి పెట్టుకోండి. దీపారాధనకు చేసుకోండి. దీపారాధన ఇక్కడ గురువులకి ఎప్పుడైనా ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా శ్రేష్టం అండి. ఆవు నెయ్యితోటే దీపారాధన చేసుకోవాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేసుకొని దీపాలకు అక్షంతలు, పువ్వులు, కుంకుమ, పసుపు, గంధం సమర్పించి నమస్కారం చేసుకొని ఇంకా కలశ పూజ చేసుకోండి. ఆశనీయం అవన్నీ కలశ పూజ చేసుకున్న తర్వాత ఏ పూజ చేసినా మనం ముందు వినాయకునికి పూజ చేసుకుంటాం కాబట్టి వినాయకునికి పూజ చేసుకోండి. వినాయకునికి పంచోపచార పూజ అయినా చేసుకోవచ్చు, షోడోపచార పూజ అయినా చేసుకోవచ్చు అండి. ధూపం, దీపం, నైవేద్యం, నైవేద్యంగా బెల్లం ముక్క నైవేద్యం పెట్టి స్వామివారికి హారతి ఇచ్చి 3 సార్లు కదపండి. ఇక్కడ ఉద్యాపన అనేది వినాయకునికి చెప్పుకున్న తర్వాత సాయిబాబాకు పూజ చేసుకోవాలండి. నేను చెప్పాను కదా, సాయిబాబా ప్లేస్లో మీరు ఎవరినైనా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేనైతే సాయిబాబా గారిని పెట్టుకున్నాను. సాయిబాబా ప్రతిమ ఉంటే చక్కగా అభిషేకం అనేది చేయండి. పంచామృతాలతో అభిషేకం చేయండి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర ఇవన్నీ కలిపి చేయొచ్చు, విడివిడిగా కూడా చేసుకోవచ్చు. పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత పసుపు, కుంకుమ, గంధంతో కూడా అభిషేకం చేయండి. అన్నిటితో అభిషేకం చేసిన తర్వాత శుద్ధ జలంతో అభిషేకం చేయండి. అభిషేకం చేసుకొని ధూపం వేయండి. సాయిబాబా గారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. బాబా వారికి ధూపం వేయండి. ధూపం వేసి ఒక మెత్తని క్లాత్తో శుద్ధ జలంతో అభిషేకం చేసిన తర్వాత ఒక మెత్తటి క్లాత్తో బాబా విగ్రహాన్ని తుడవండి. తుడిచి ఇప్పుడు బాబా విగ్రహానికి సరిపడా వస్త్రాలు మనకు బయట దొరుకుతున్నాయి కదా, వస్త్రం తీసుకొచ్చి వేయండి. లేదంటే ఒక పత్తితో వస్త్రం తయారు చేసి వేయండి. ఇంకా బాబా గారికి శనగల మాల వేస్తే చాలా మంచిదండి. ఏ గురువులకైనా గురువులకు శనగల మాలలు వేస్తే మంచిదండి. దత్తాత్రేయుల వారికైనా దక్షిణామూర్తికైనా శనగలతో మాల చేసి వేస్తే మంచిది. అలా మాల తయారు చేసి పెట్టుకుంటే మాల వేయండి. ఇలా తుడిచి వస్త్రం వేసి యజ్ఞోపవితం అంటే దూదితో కూడా పసుపు కుంకుమ వేసి యజ్ఞోపవీతం సమర్పయామి అని పెట్టండి. ఇంకా బాబా గారిని మీకు ఎలా ఇష్టమైతే అలా అలంకరించుకోండి. మీ శక్తి కొలది అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత ఎక్కువగా పసుపు రంగు పువ్వులు ఉపయోగించుకోండి. పసుపు గురువుకు చిహ్నం పసుపు కదా, పసుపు రంగు పూలతో పూజించండి. గులాబీ పూలతో కూడా స్వామివారిని పూజించవచ్చు. గులాబీలు అంటే కూడా చాలా ఇష్టము స్వామివారికి. ఇలా అలంకరణ చేసుకున్న తర్వాత అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధం, పుష్పం అన్నీ సమర్పించండి. ఇలా సమర్పించిన తర్వాత స్వామివారికి అర్చన చేసుకోండి. స్వామివారి 108 నామాలు ఉంటాయి కదా, 108 నామాలు చదువుకుంటూ ఒక్కొక్క 108 పుష్పాలన్నా తీసుకోండి. లేదంటే బిల్వపత్రాలు, తులసి దళాలు, పుష్పాలు వీటితోటి చదువుకుంటూ అర్చన చేసుకోండి. ఇవేవి లేవనుకుంటే కొన్ని బియ్యం తీసుకొని అందులో పసుపు, ఆవు నెయ్యి వేసి కలిపి అక్షంతలు చేసి పసుపు అక్షంతలతో కూడా స్వామివారికి అర్చన అనేది చేసుకోవచ్చు. లేదంటే విభూదితో కూడా స్వామివారికి అర్చన చేసుకోవచ్చు. ఈ విధంగా స్వామివారికి అర్చన అనేది చేసుకోండి. 108 నామాలు చదువుకుంటూ స్వామివారికి అర్చన చేసుకోండి. ఇలా అర్చన చేసుకున్న తర్వాత స్వామివారికి మళ్ళీ ఒకసారి ధూపం ఇవ్వండి. స్వామివారికి ఊదుతో వేసే ధూపం అంటే చాలా ఇష్టం అండి. ఊదు దొరికితే తీసుకొచ్చుకొని ఊదుతో ధూపం అనేది వేయండి. ఇలా ధూపం వేసిన తర్వాత ఇక్కడ నేను చెప్పాను కదా, ఒక దీపం వెలిగించుకోవాలి, త్రిమూర్తుల దీపం అనేది. ఈ దీపం చాలా పవర్ఫుల్ అండి. పిల్లలు మంచి బుద్ధితో లేకపోయినా, పిల్లలు ఎంత చదివినా గుర్తుంటలేదు అనుకున్న వారైనా, గురుబలం లేదనుకునే వారైనా, గురువు నీచ స్థానంలో ఉంటాడు. గురుబలం లేనిది మనం ఏం చేయలేమండి. గురుబలం కావాలనుకునేవారు, ఆర్థికంగా అభివృద్ధి చెందాలనుకున్న, ఉద్యోగం, వ్యాపారం, పిల్లలు చెప్పిన మాట వింటలేరు, పిల్లలు చదువుతున్నారు కానీ గుర్తుంటలేదు, చక్కగా అంటే చదువు రావట్లేదు, అలాంటి పిల్లల కోసమైనా పెద్దవాళ్ళ కోసం ఎవరి కోసమైనా అండి ఈ ఒక్క దీపం అనేది వెలిగించుకోండి. చాలా మంచిదండి. గురుబలం ఖచ్చితంగా పెరుగుతుంది. ఆర్థికంగా అభివృద్ధి చెందాలనుకునేవారు, వివాహము, వ్యాపారము, మందబుద్ధి ఎలాంటి వారైనా ఈ దీపం ఒక్కటి వెలిగించండి. మీరు ఈ పౌర్ణమి రోజు స్టార్ట్ చేయండి. ఈ దీపం ఎలా వెలిగించాలంటే ఒక ఇత్తడి ప్లేట్ కానీ, రాగి ప్లేట్ కానీ, వెండి ప్లేట్ కానీ తీసుకోండి. స్టీల్ ప్లేట్ మాత్రం తీసుకోవద్దు. ప్లేట్ తీసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక మారేడు పత్రి తీసుకొచ్చుకోండి. మారేడు ఆకు ఉంటుంది కదా, బిల్వ పత్రం, బిల్వ ఆకు మూడు ఆకులున్న తీసుకొచ్చుకోవాలండి. ఎక్కడ చినుగులు పలుగులు లేకుండా 3 ఆకులున్న తీసుకొచ్చుకొని శుభ్రంగా కడిగి 3 ఆకులకు గంధము కుంకుమ బొట్లు పెట్టండి. పెట్టి మట్టి ప్రమిదైనా సరే అండి, ఇత్తడి ప్రమిదైనా, వెండి ప్రమిద అయినా, రాగి ఏ ప్రమిదైనా సరే ఒక ప్రమిద తీసుకోండి. ప్రమిద తీసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకోండి. పెట్టుకొని ఆ మారేడు ఆకు ప్లేట్లో పెట్టినాం కదా, ఆ ప్లేట్లో పెట్టి దానిపైన కొన్ని పసుపు అక్షంతలు వేసి ఆ అక్షంతల పైన ఈ ప్రమిదను ఉంచండి. ఇది ఏ ప్రమిదైనా సరే అండి, స్టీల్ది కాకుండా మట్టిది, ఇత్తడిది, వెండిది, రాగిది ఏ ప్రమిదైనా తీసుకోండి. ఇలా ప్రమిదను ఉంచి 2 వత్తులు కలిపి ఒక వత్తిగా తయారు చేసుకోండి. తయారు చేసుకొని ఇవి పసుపు వత్తులు అయితే మంచిదండి. కొంచెం పసుపు గంధం తీసుకొని ఆ వత్తులకు రాసి రెండు వత్తులను ఒక వత్తిగా చేసి 3 దీపాలుగా వెలిగించండి. పసుపు వత్తులను 3 దీపాలుగా వేసుకొని ఇందులో ఆవు నెయ్యి వేయాలండి. ఆవు నెయ్యి వేసుకొని అగరబత్తితో కానీ ఏకవత్తితో ఏకదీపంతో కానీ ఈ దీపాలను వెలిగించుకోండి. ఇలా దీపం వెలిగించుకొని దీపాలకు అక్షంతలు పువ్వులు సమర్పించి నమస్కారం చేసుకొని గురుపాదక సూత్రం చదువుకోండి. ఈ గురుపాదక సూత్రం 3 సార్లు కానీ, 5 సార్లు కానీ, 9 సార్లు కానీ, 11 సార్లు కానీ మీ వీలున్నన్ని సార్లు చదువుకోండి. ఇలా చదువుకొని గురువుకు నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే ఖచ్చితంగా గురు బలం అనేది పెరుగుతుందండి. చాలా మంచిగా ఉంటుంది. ఇలా మీరు గురు పౌర్ణమి రోజు స్టార్ట్ చేసి మళ్ళీ దీపాన్ని ఎప్పుడు వెలిగించుకోవాలంటే గురువారం రోజు సాయంకాలం గురు ప్రదోషం 6 తర్వాత ఈ విధంగా దీపం వెలిగించుకొని దీపానికి నమస్కారం చేసుకొని గురుపాద సూత్రము గురువారం సాయంకాలం చదువుకోండి. ఇలా గురువారం సాయంకాలం ఈ దీపం వెలిగిస్తారు కదా, మళ్ళీ శుక్రవారం రోజు మార్నింగ్ దీపము కొండెక్కుతుంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి కడిగి మళ్ళీ ఇదే విధంగా మూడు దీపాల కింద వెలిగించుకొని ఆవినెయ్యితో శుక్రవారం రోజు కూడా గురుపాదక సూత్రం చదువుకోండి. శుక్రవారం ఉదయం వెలిగించుకుంటారు కదా, సాయంకాలము దీపం కొండెక్కితే దీపాన్ని మళ్ళీ కడిగి మళ్ళీ వేసి శుక్రవారం సాయంకాలం కూడా ఇదే విధంగా వెలిగించుకోవాలి. ఇలా గురువారం సాయంకాలము, శుక్రవారం ఉదయం, సాయంత్రం, శుక్రవారం రోజు 2 పూటల, గురువారం సాయంకాలం ఇలా 3 ఇట్లా వెలిగించుకోండి. ఇలా వెలిగించుకుంటూ పోండి. జీవితంలో ఒక భాగం చేసుకోండి. గురువారం సాయంకాలం కాగానే దీపం వెలిగించుకోండి, శుక్రవారం రోజు వెలిగించుకోండి, శుక్రవారం సాయంకాలం వెలిగించుకోండి. ఈ విధంగా వెలిగించుకోండి. త్రిమూర్తుల దీపం, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు స్వరూపం అండి. ఈ ముగ్గురు స్వరూపమే దత్తాత్రేయుల వారు. త్రిశక్తి స్వరూపం అంటే సరస్వతి, దుర్గామాత, లక్ష్మీదేవి, ఈ ముగ్గురి శక్తుల స్వరూపమే అనగాదేవి. కాబట్టి త్రిమూర్తుల దీపంని వెలిగించుకోవడం వల్ల మనకు గురు బలం అనేది పెరుగుతుందండి. ఇలా గురుపాదక సూత్రం అనేది చదువుతూ ఉండండి. మీకు టైం ఉన్నన్ని సార్లు 3 సార్లు, 5 సార్లు, 9 సార్లు, 11 సార్లు, 21 సార్లు మీ శక్తి అనుసారం మీ టైంను బట్టి ఇలా చదువుకుంటూ ఉండండి.
ఖచ్చితంగా గురు బలం అనేది పెరుగుతుందండి. గురువు మనం జాతకరీత్యా గురువు నీచ స్థానంలో ఉన్నాడు, గురుబలం లేదు అని అంటారు కదా, అలాంటి వారు కొద్ది రోజులు ఈ దీపాన్ని వెలిగిస్తూ ఉండండి, మీకే తెలుస్తుందండి. ఖచ్చితంగా గురుబలం పెరుగుతుంది. ఆర్థికంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా పిల్లలు మంచి బుద్ధిని, మంచి చదువు అన్నీ వస్తాయండి. పిల్లల కోసం అయితే తల్లిదండ్రులు ఎవరైనా చేయవచ్చు, తల్లి అయినా తండ్రి అయినా వారి పేరు చెప్పి వెలిగించవచ్చు, లేదంటే పిల్లలతోటైనా వెలిగించేసి గురుపాదక సూత్రాన్ని చదివించవచ్చు. చదవడం రాని వారు కనీసం విన్నా సరిపోతుందండి. ఆ విధంగా గురు పౌర్ణమి రోజు ఈ పూజ అనేది చేసుకోండి. ఖచ్చితంగా గురు బలం ఉంటేనేనండి మనము జీవితంలో ముందుకు సాగగలుగుతాము. జీవితంలో ఏది సాధించాలన్నా ఖచ్చితంగా మనకు గురు బలం ఉండాలి. గురు అనుగ్రహం ఉంటేనే మనం అన్ని చేయగలుగుతాము. గురు బోధ, మంచి బోధన ఇంటేనే మనం మంచి మార్గంలో ఉంటాం. కాబట్టి గురువుగా మీరు ఎవరినైతే భావిస్తారో వారిని ఫోటో కానీ ప్రతిమ కానీ పెట్టుకొని పూజ అనేది చేసుకొని ఈ విధంగా ప్రతి గురువారము శుక్రవారము ఈ దీపాన్ని వెలిగించుకోండి. త్రిమూర్తి దీపాన్ని వెలిగించుకోండి. నైవేద్యం విషయానికి వచ్చేసి మీరు పరమాన్నం పెట్టుకోవచ్చు, కట్టె పొంగలి పెట్టుకోవచ్చు, చపాతీలు పెట్టుకోవచ్చు, ఏదైనా కూడా పెట్టుకోవచ్చు, శనగలు పెట్టవచ్చు. ఏదైనా నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి స్వామివారికి పూజ అనేది చేసుకోండి. ఉదయం గురు పౌర్ణమి రోజు ఉదయమే పూజ అనేది, ఉదయం పీఠం పెట్టుకుని పూజ చేసుకొని మళ్ళీ సాయంకాలం కూడా పూజ చేసుకొని పీఠం అనేది కదిలియవచ్చు. ఇంకా లేదంటే మళ్ళీ మార్నింగ్ కూడా పూజ చేసుకొని పీఠం ఎప్పుడైనా కదిలించుకోవచ్చు. ఈ విధంగా గురువులను ఆరాధించుకోండి. ఈ దీపాన్ని అయితే ప్రతి గురువారం శుక్రవారం వెలిగించుకొని గురుపాదక సూత్రం అనేది చదువుకోండి. చాలా మంచిదండి, గురుబలం పెరుగుతుంది. ఈ విధంగా పూజ అయితే చేసుకోండి. గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.